కేసీఆర్ని బూతులు తిడుతూ, కేటీఆర్ని బూతులు తిడుతూ, హరీష్ రావుని బూతులు తిడుతూ తెలంగాణ పార్టీనే మొలకనే వీకేస్తుంటే నీ తాత జాగిరి కాదు, నువ్వు తప్పులు చేస్తున్నావు బిడ్డ. నువ్వు ముఖ్యమంత్రి అయినా మాత్రం నీకు పెద్ద కొమ్ములు రావు. అందుకొరకే ముఖ్యమంత్రి పైన కూడా 420 చీటింగ్ కేసు పెట్టాలని చెప్పి
ఆదిలాబాద్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి జోగు రామన్న
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి. 9807556789.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై పలు సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు ఆ సంచలన వ్యాఖ్యలు ఏంటనేది మాజీ మంత్రి జోగు రామన్న గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు పదే పదే సీఎం రేవంత్ రెడ్డి గురించి సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు, అసలు ఏంటి దీని వెనుక ఉన్న నేపథ్యం ఏంటి?
ఒకటే, ఈరోజు మాకు వ్యక్తిగతంగా కాదు, ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి శాసనసభ్యుడిగా, ముఖ్యమంత్రిగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి అటువంటి వ్యక్తులు ఇలా రాజ్యాంగానికి కట్టుబడి లోబడి రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగానికి అనుసారంగా నడాలా, లేకుంటే పదవి కాంక్షతోటి ఏమైనా అబద్ధం ఆడతా, ఎన్ని అబద్ధాలని చెప్తా, అబద్ధాలకు చక్రవర్తిని అయితా అనుకొని అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా మళ్ళీ అదే అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. అందుకొరకే ఇటువంటి వ్యక్తులకు కూడా ముక్కుతాడు అవసరం, స్పీడ్ బ్రేకర్ అవసరం. ఇలా రాజ్యాంగం ప్రకారంగా ఒక ఓటరుకు ఏ హక్కులు రైట్స్ అయితే ఉంటాయో, నువ్వు ముఖ్యమంత్రి అయినా మాత్రం నీకు పెద్ద కొమ్ములు రావు. కాబట్టి ఇప్పుడు ప్రజలకు ఒక రాజ్యాంగం మీద విశ్వాసం ఉంది, ప్రజలు రాజ్యాంగాన్ని నమ్ముతారు. కాబట్టి దాన్ని మించి ఎలా రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే కూడా మరి ఆయనకు ఒక న్యాయమా, మాకు ఒక న్యాయమా? ఇలా అన్ని రకాల మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి పైన ఎందుకు 400 420 హామీలు ఇచ్చి మరి ఇలా ఒక్క హామీ కూడా నెరవేర్చినందుకు ఎందుకు చీటింగ్ కేసు పెట్టరాదని చెప్పి ఆదిలాబాద్ ఎస్పీ గారికి అనేక సందర్భాల్లో కంప్లైంట్ ఇచ్చినాం. ఇప్పటికి నెల రోజులైంది మొదటి కంప్లైంట్ ఇచ్చి. కేటీఆర్ గారు ఆదిలాబాద్కి ఏదైతే 25 తారీఖు అక్టోబరు వచ్చిండో వారం రోజుల ముందు ఇచ్చినాం మేము. అంటే అక్టోబర్ మాసంలో నాకు తెలిసి 15 తారీఖు నాడు, అక్టోబర్ 15 నాడు ఇచ్చినాం. ఇప్పటి వరకు కేసు కట్టలే.
మళ్ళీ ఒకసారి ఎస్పీ గారికి రిపీట్ చేసినాం. మరి ఇలా ముఖ్యమంత్రి అయినంత మాత్రాన రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి ఇలా రాజ్యాంగాన్ని దాటేసి రాజ్యాంగం లేనటువంటి వాటిని కూడా మరి ఇలా అబద్ధాలు ఆడితే ఒక ముఖ్యమంత్రి అబద్ధాలు ఆడచ్చా? అందుకొరకే ముఖ్యమంత్రి పైన కూడా 420 చీటింగ్ కేసు పెట్టాలని చెప్పి ఆదిలాబాద్ నుంచి మొదలు పెడతాం. ఇవాళ ముఖ్యమంత్రి గారిని పూర్తి స్థాయిలో కంట్రోల్ కావాలి. నువ్వు ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడే మాటలు అమలు కావాలి. కాబట్టి నువ్వు చీటింగ్ చేసుకుంటూ పోతే ఇంకా ప్రజలు మోసపోతారని ఆదిలాబాద్లోనే police department superintendent of police Adilabad case పెట్టకపోయినా ప్రైవేట్ కేసు పెడుతున్నాం. ప్రైవేట్ కేసు పెట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని ఆదిలాబాద్ కోర్టులో మరి ఆయన హాజరుపరచాలి. ఎందుకంటే అటువంటి వ్యక్తులు ఇలా కేసులు లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే అధికారానికి ఎవడు భయపడడు. ముఖ్యమంత్రి అని చెప్పి రేవంత్ రెడ్డికి భయపడే వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీలో లేరు. కాబట్టి ఆదిలాబాదు జిల్లా హెడ్ క్వార్టర్లోనే మొట్టమొదటి కేసు ఇలా 420 కేసు చీటింగ్ కేసు పెట్టాలని చెప్పి కూడా ప్రైవేట్ కేసు రేవంత్ రెడ్డి పైన చేయిస్తున్నాం. ఖచ్చితంగా కేసు ఇక్కడ బుక్ అయితే అని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తాను.
ఎందుకు పదే పదే ఇదే సందర్భాన్ని మీరు ముందుకు తీసుకొస్తున్నారు? అంటే గతంలో కూడా మీరు అన్ని బీఆర్ఎస్ పార్టీ నుంచి అన్ని హామీలు నెరవేర్చారా? మరి ఈ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తుంది. అయితే ఈ ఏడాదిలోపే వారు కొన్ని సంక్షేమ పథకాలు చేశారు, కొన్ని ఇంకా చేస్తామని అయితే చెప్తున్నారు. మరి దీనిపై మీరు ఏమంటారు?
మీరు గమనించాలా, రేవంత్ రెడ్డి గారు చెప్పినవి ఇప్పటికీ ఆన్ రికార్డులో ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. నేను డిసెంబర్ 7 తారీఖు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా. నేను 2 లక్షల రుణమాఫీ అంటే కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు అన్నాడు. మీరు ఇప్పుడు వెళ్ళి 1,00,000 రూపాయలు రుణమాఫీ అయింది తీసుకొని వెంటనే 2 లక్షల రూపాయలు లోన్ తీసుకోండి. నేను 9 డిసెంబర్ నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 2 లక్షల రూపాయల రుణమాఫీ ప్రతి రైతుకు చేస్తానని చెప్పిండు. ఇది పచ్చి మోసం. 6 కాలాలు కష్టపడి రైతన్న ఇలా రేవంత్ రెడ్డి మాటలు నమ్మి రైతులు రేవంత్ రెడ్డి గారికి ఓటేసి, అందుకొరకే ఇది మోసం. మళ్ళీ ఏం చెప్పిండు, నువ్వు చెయ్యలే డిసెంబర్ 9 అని మేము ముఖ్యమంత్రి గారిని ప్రతిపక్షంలో ఎందుకుంటారు? ప్రతిపక్షంలో పవర్లో ఉన్న పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానీ ప్రజలకు మాట ఇచ్చినటువంటి నిలబెట్టుకోకపోతే ప్రతిపక్షంగా అడుగుతాం కదా మేము. ప్రతిపక్షంగా అడగాల కదా. ప్రజలు ప్రతిపక్ష బాధ్యత ఇచ్చిండ్రు. ప్రతిపక్షంలో మేమేం చేయాలా? ఇచ్చిన మాటను హామీ నిలబెట్టుకు 15 ఆగస్టు లోపల మళ్ళీ ఒకసారి రుణమాఫీ, పార్లమెంట్ ఎన్నికలలో మళ్ళా ప్రచారం.
దేవుళ్ళ మీద ప్రమాణం చేసిండు. అటు రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వ్యక్తి ఇటు దేవుళ్ళ మీద కూడా ప్రమాణం చేసి డిసెంబర్ 15 లోపలనే 42 లక్షల మంది రైతుల రుణమాఫీ చేస్తారు 2 లక్షలు అని చెప్పిండు. 2 లక్షల పైన ఉన్నాయి కూడా వాళ్ళు డబ్బులు కడితే చేస్తామని చెప్పిండు. కౌలు రైతులకు కూడా రైతు బంద్ చేస్తామని చెప్పిండు. రైతు కూలీలకు కూడా 12 లక్షల రూపాయలు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పిండు. తులం బంగారం ఇస్తాను. కేసీఆర్ ఇచ్చినటువంటి 1,116 అయితే 1016 ఉందో దానికి కలిపి తులం బంగారం ఇస్తామని చెప్పిండు. మహిళలకు 2,500 రూపాయలు మహాలక్ష్మి పేరుతోటి 18 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళకి ఇస్తామని చెప్పిండు. స్కూటీలు కొనిస్తామన్న విద్యార్థులకు, నిరుద్యోగ యువతి యువకులకు చదువుకో నుండి నిరుద్యోగ భృతి ఇస్తామన్న 4,000 రూపాయలు. ఇలా విద్యార్థి భరోసా కార్డు 5 లక్షల రూపాయలు భరోసా కార్డు ఇస్తామన్నాడు. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నాడు. 50,000 ఇవ్వకున్నా ఇప్పుడు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకున్నా ఇలా అన్నీ మేము ఇచ్చినామని చెప్తున్నాడు. ఇంత అబద్ధాలు ఆడచ్చు ఒక ముఖ్యమంత్రి. అందుకే పదే పదే నాకు వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి పైన నాకేం కక్ష లేదు. ఆయన పార్టీ వేరు, నా పార్టీ వేరు. కానీ నేను రాజకీయంలో ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, జిల్లా పార్టీ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. కాబట్టి ఒక గతంలో తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తెలంగాణ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశాను కాబట్టి మా ముఖ్యమంత్రి గారు చెప్పినవి కాకుండా చెప్పని అన్నీ కూడా చేసిండు. కాబట్టి మేము ఇలా ఆ మాట మీద తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట కేసీఆర్ గారు నిలబెట్టుకున్నాడు. నువ్వు 100కి 100% ఫెయిల్యూర్ అయ్యి ఇంకా మర్రా అబద్ధాలు చెప్తూ కేసీఆర్ని బూతులు తిడుతూ, కేటీఆర్ని బూతులు తిడుతూ, హరీష్ రావుని బూతులు తిడుతూ తెలంగాణ పార్టీనే మొలకనే వీకేస్తుంటే నీ తాత జాగిరి కాదు, నువ్వు తప్పులు చేస్తున్నావు బిడ్డ, నీ మీద ఖచ్చితంగా కేసు పెట్టి తీర్థమని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారిని తెలియజేస్తాను.
ఏదైతే బీసీ కులగణన మీద ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంటింటి సర్వే జరుగుతుంది, మరి ఈ సర్వే గతంలో కూడా మీ ప్రభుత్వ హయాంలో కూడా చేశారు. అయితే మరి అప్పుడు రానటువంటి మార్పు ఇప్పుడు ఈ యొక్క ఇంటింటి సర్వే వల్ల ఏమైనా వస్తుందని మీరు భావిస్తున్నారా?
నేను ఒకటే చెప్పిన, ఈ సర్వేకు మేము వ్యతిరేకం కాదు, ఈ సర్వేకు సహకరించమని చెప్పి కూడా నేను ఒక జిల్లా పార్టీ అధ్యక్షుని కాకుండా జోగు రామన్నగా చెప్పాను. కానీ నేను ఒక డిమాండ్ ఏం చేసినా, నువ్వు స్థానిక సంస్థలలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పినావు. రేపు ఈ సర్వే జరిగిన తర్వాత 42% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు అమలు చేస్తేనే ఎన్నికలు పెట్టు, లేకుంటే మళ్ళా నీ మీద కూడా బీసీలందరూ తిరుగుబాటు చేస్తారు. ఇలా 50% ఉన్నటువంటి బీసీలని నువ్వు ఇలా ఏం చెప్పినావు? బీసీ డిక్లరేషన్ చెప్పినావు. బీసీ డిక్లరేషన్లు ఏం చెప్పినావు?
బీసీ డిక్లరేషన్ ఇప్పటికి ఏం చేసినావు? నువ్వు 42% బీసీల రిజర్వేషన్ స్థానిక సంస్థ ఇస్తాను కూడా చెయ్యి. అందుకే ఎట్లా చేస్తావని అడుగుతున్నాం. ఒక పక్క ఆల్రెడీ ట్రిపుల్ టెస్ట్లో ఇవాళ సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పు క్యాప్ ఉంది, 50% క్యాప్ ఉంది. నువ్వు 50% క్యాప్ ఉన్నప్పటికి కూడా మళ్ళా నువ్వు 50% దాటితేనే మాకు 42% వస్తుందని మాకు తెలిసినా, మరి నీ తేటా తెలివిలు ఏమున్నాయో, నీ తెలివి ఏముందో మేము దానికి చెప్తున్నాం. నువ్వు 42% రిజర్వేషన్లు అనౌన్స్ చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలా? పెట్టకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా నిన్ను బొంద పెడతారు. ఖచ్చితంగా నువ్వు ఎక్కడ తిరిగినా బీసీలే నీ మీద తిరుగుబాటు చేస్తారని చెప్పి కూడా నేను గతంలో చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా. నువ్వు స్థానిక సంస్థలలో 42% ఎన్నికల రిజర్వేషన్లు బీసీలకు పెట్టవలసిందే. పెడితేనే ఎన్నికలు పెట్టు బిడ్డ, లేకుంటే మరలా అబద్ధం ఆడుతుంటే మరొక కేసు కూడా ఖచ్చితంగా పెడతామని చెప్పి హెచ్చరిక చేస్తాను.
సో ఇది మొత్తం మీద మాజీ మంత్రి జోగు రామన్న చెప్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.